గొల్ల కురుమలకు ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేయడాన్ని హర్షిస్తూ రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. యాదగిరిగుట్టలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. గొల్ల కురుమలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడాన్ని యాదగిరిగుట్ట మండల కురుమ సంఘం ఆధ్వర్యంలో సంఘ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. మండల కురుమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ సేవాదల్ జిల్లా అధ్యక్షుడు సుబ్బూరు శ్రీనివాస్ అధ్యక్షతన జరిగినటువంటి కార్యక్రమంలో యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వైకుంఠ ద్వారం వద్ద ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య చిత్రపటాలకి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి ఆలేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కోఆర్డినేటర్ రేగు బాలనర్సయ్య మాట్లాడుతూ అణగారిన వర్గాల ఆశలు నెరవేరే సమయం ఆసన్నమైందని, సంచార జాతులైనటువంటి గొల్ల కుర్మలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడాన్ని హర్షిస్తూ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల గొల్ల కుర్మల పిల్లలకు విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు మెరుగవడమే కాకుండా రాజకీయంగా, సామాజికంగా ఎదుగుదలకు అవకాశం ఉంటుందన్నారు. కార్పొరేషన్ ద్వారా అందజేసినటువంటి పథకాలను అందిపుచ్చుకోవాలని, అదేవిధంగా గొర్రెలు, మేకల పెంపకదారులకు యాభై సంవత్సరాలు పైబడిన వారికి వృద్ధాప్య పింఛను అందజేయాలన్నారు. దశాబ్దాల కాలంగా అమలుకు నోచుకోనటువంటి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం అణగారిన వర్గాల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్నటువంటి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యను అభినందనీయులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కుర్మ సంఘం అధ్యక్షులు గవ్వల నర్సింహులు, కుర్మ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వం ఈరోజు గొల్ల కుర్మలను, అణగారిన వర్గాలను గుర్తించి గొల్ల కుర్మలకు ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం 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 పట్ల గొల్ల కుర్మల పక్షాన ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల మరి గొల్ల కుర్మల సామాజికంగా వెనుకబడినటువంటి గొల్ల కుర్మల పిల్లలకు విద్యా, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కలుగు కలుగు కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా రాజకీయంగా, సామాజికంగా ఎదగడానికి అవకాశం ఉంది కాబట్టి కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి, ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో మరి అహర్నిశలు కృషి చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం, కృతజ్ఞతలు చేస్తూ ఉన్నాం.
మరి అదేవిధంగా ఇదే స్ఫూర్తితో గొల్ల కుర్మల యొక్క హక్కులను కాపాడి వారి అభివృద్ధికి పాటుపడాలని ఖచ్చితంగా మరి యాభై సంవత్సరాలు పైబడినటువంటి గొర్రెలు మేపల మేకలు పెంపకందారులకు పెన్షన్ వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తారని, ఇప్పిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మా కురుమల గొల్ల కురుమల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.